ఫస్ట్ మన దొయ్య ఇలా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో జంబు అంటారు. జంబు కొట్టిన తర్వాత వడ్లు అలకడం జరుగుతుంది. ఇక వడ్ల పంటకు అంటే వరి పంటకు ఫస్ట్ది ఇదే అన్నట్టు. కొంచెం లేట్ అవ్వడంతో ముందుగానే మేము వడ్లని నానబోసుకున్నాం. మొలకెత్తినాయి, మొలక నాటడం అంటారు. ఇలా ఉన్నది. మళ్ళీ ఎలా అవుతుందో తర్వాత చూపిస్తా. జంబుకు కొట్టడానికి సిద్ధం. అప్పుడు చూపెట్టిన దొయ్య ఎలా మారిందో చూడండి బురద. అప్పుడు చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి తేడా ఏమైనా గమనించారా లేదో చెప్పండి, కామెంట్ చేయండి. ఇలా చేస్తే వడ్లు పోకుండా వాటర్ వెళ్ళిపోతాయి అన్నట్టు. దీంట్లో వడ్లు అలకడం జరుగుతుంది. ఇలా పాయలు తీయడం ద్వారా వాటర్ జమ అయినాయి వెళ్ళిపోతాయి అన్నట్టు. అప్పటికి ఇప్పటికి ఎలా మారిందో కామెంట్ చేయండి. ఇంకేమైనా కొత్త పద్ధతులు ఉంటే మాకు తెలియజేయవచ్చు కామెంట్ రూపంలో.
మనం మొలకబెట్టుకున్న నా మొలకబెట్టుకున్న వడ్లని ఇలా అలకడం జరుగుతుంది భూమిపై బురదలో. మా ఫార్మసిస్ట్ తమ్ముడు సాయికృష్ణ బురదలో నడవడానికి ఎలా తడబడుతున్నాడో చూడండి. మొట్టమొదటిసారి మా పొలంలో అడుగుపెట్టిన మా తమ్ముడు కాళ్ళ నల్లనే కడుక్కుంటున్నాడు చూడండి. ఇప్పుడు అలికిన తర్వాత కాస్త బలం కోసం డిఏపి చల్లడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మాది అలకడం అయిపోయింది. వాటికి రక్షణ కూడా కథం కంప్లీటెడ్. చూడండి, చూడు అలికిన వడ్లు, వీటికి రక్షణగా తీగ ఏర్పాటు చేశాం. సగం రోజు గడిచిపోయిందండి.